హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలిత సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య పితృకర్మలకి.
చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. షార్ట్స్ రూపంలో కూడా మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. మీకు రాహుగ్రహ చంద్రగ్రహణం కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా ఒక ప్రయత్నం చేసినట్లయితే ఆటంకాలు రావటం, అందువలన ప్రస్తుతం కొన్ని పనులు ఆచితూచి మొదలుపెట్టడం మంచిది. అవసరమైతే కొద్ది రోజులు వాయిదా వేసుకుంటే మంచిది. ఏదైనా జాగ్రత్తగా చూసి ఒక్కొక్క అడుగు ముందుకు వేయాలి ఆలోచించి. ముఖ్యంగా దైవారాధన ఎక్కువగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. ఎక్కువగా మీరు ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే ఉంటారో ఒక మంచి గురువు ద్వారా మీరు చక్కని సూచనలు, సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే అన్నీ అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆదాయ విషయంలో చూసినట్లయితే ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అవసరానికి ధనం అయితే చేతికి అందుతూ ఉంటుంది. పక్కవారి విషయాల్లో మాత్రం జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకోవాలి. తగుదునమ్మా అని పక్కవారి విషయంలో జోక్యం చేసుకున్నట్లయితే కాస్త మరలా మనకు అదే రిఫ్లెక్ట్ అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అనుకోని ప్రయాణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రుణాలు ఇవ్వడం తీసుకోవడం రెండు మంచిది కాదు. ఇస్తే తిరిగి రావు, ఒకవేళ తీసుకుంటే చెల్లించలేరు. జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ ప్రయత్నాలలో కదలిక అయితే మొదలవుతూ ఉంది, పర్వాలేదు. ఏదైనా గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తే అది సాధించే సూచనలు ఉన్నాయి. అయితే ఒక ఎమోషనల్ మీకు ఎక్కువగా ఉంటుంది. ఎమోషన్ అంటే ఉద్రిక్తం, ఎక్కువగా ఉద్రేకం అయిపోవటం, అలాంటివన్నీ అదుపులో చేసుకొని కంట్రోల్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల దగ్గర మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాస్త నిదానంగా వ్యవహరిస్తే అన్నీ సర్దుకుంటాయి. కోర్టు వ్యవహారాలు కూడా వాయిదా పడతాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఆలస్యం అవుతాయి. నిరుద్యోగులకు అవకాశాల కోసం చాలా ఎక్కువగా శ్రమపడాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకైతే ముక్కుసూటితనం వల్ల నష్టపోయే సూచనలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులు సాధారణంగా ఉంది. ఉద్యోగస్తులకైతే మీ పై అధికారుల సహకారం ఉన్న సహ ఉద్యోగులు ఎక్కడో దగ్గర మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలా కొంత పనుల్లో ఆలస్యం కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకైతే వచ్చిన లాభాలన్నీ అప్పులు తీర్చడానికే సరిపోతూ ఉంటాయి. నూతన పెట్టుబడులకైతే ఇది మంచిది కాదనే చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే పర్వాలేదు, యావరేజ్గా వెళ్ళిపోతూ ఉంది. చిరు వ్యాపారస్తులకైతే స్వల్ప లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ దూరంగా ఉంటే చాలా మంచిది. కళారంగం, సినీ, టీవీ ఇతర కళాకారులకి చిన్నపాటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే అశ్రద్ధ అయితే వద్దు, చాలా శ్రద్ధగా ఉండాలి. సీజనల్ డిసీజెస్ కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అందువలన ఎప్పటికప్పుడు ఆహార నియమాలు కానీ, హాట్ వాటర్ తాగటం, లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వారు చేయటం మంచిది. విద్యార్థులకైతే పర్వాలేదు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మరి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు రెండు, నాలుగు, తొమ్మిది, పదమూడు. కాస్త నిదానంగా వ్యవహరించినటువంటి కాస్త నిదానంగా వ్యవహరించాల్సినటువంటి తేదీలు ఏడు, పదకొండు, పదిహేను. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చదవండి. అవకాశం ఉన్నంత వరకు మనం మన దేవాలయంలో చేసినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం మీకు చాలా ఉపయోగం అవుతుంది పరోక్షంగా, మర్చిపోవద్దు. ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే మీకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.